ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ప్రతిరోజు కూడానండి రాత్రిపూట రెండు చెంచాల బియ్యం చేత్తో పట్టుకొని ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించి నీటితో తడిపి కాశీ అన్నపూర్ణాదేవిని స్మరించుకొని ఒక గ్లాసులో వేసి ఉంచండి. నీటిలో తడిపిన బియ్యం ఒక గ్లాసులో వేసి ఉంచుకోండి. ఉదయం లేవగానే ఆ బియ్యపు గింజలను పక్షులకు వేయండి. ఇలా గనక చేసినట్లయితే ఎప్పటికీ కూడా మీకు ధాన్యానికి లోటు ఉండదు. అంటే తిండికి ఎటువంటి లోటు ఉండదు అన్నమాట. తిండికి లోటు లేని జీవితం కావాలని కోరుకునే ప్రతి వాళ్ళు ఈ విధి విధానాన్ని చేసి చూడండి. ధాన్యలక్ష్మి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం మీకు కలిగి తీరుతుంది. ఒకవేళ అనుకోకుండా రాత్రివేళ ఎవరైనా అతిథి మీ ఇంటికి వస్తే వారికి వండే అన్నంలో ఈ బియ్యం కలిపి వంట చేసి పెట్టండి. వారు చాలా తృప్తిగా భోజనం చేస్తారు. ఆతిథ్య పుణ్యం, ఆ అతిథి పుణ్యం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. అతిథి పుణ్యం మీకు సంపూర్ణంగా లభ్యపడటానికి కూడా ఈ బియ్యం సహకరిస్తుంది. అంటే ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహం, అతిథి వచ్చినప్పుడు ఆయనకి గనక భోజనం పెట్టేటప్పుడు ఈ బియ్యం వేసి వండినట్లయితే అతిథి పుణ్యం మరింతగా పెరుగుతుంది. ఇది చాలా చక్కటి ఉపాయం. అందరూ ఆచరించి తిండికి లోటు లేని జీవితాన్ని గడుపుతారు కదూ. ప్రభుత్వ పథకాల్లో బియ్యం ఫ్రీగా ఇచ్చినప్పటికీ ఈ విధి విధానం కూడాను పాటిస్తే ఆ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా పరిపాలిస్తుందని చెప్పచ్చు ఇక్కడ. అంటే కిలో రూపాయి బియ్యం, రెండు రూపాయల బియ్యం కాకుండా మంచి బియ్యం కూడాను సప్లై చేసే స్థితికి వస్తుంది ప్రభుత్వం. అంటే ప్రభుత్వం కూడా మంచి స్థితిలో పరిపాలన చేస్తుంది అని చెప్పడానికి ఇది నాంది వాక్యం పలుకుతుంది. ఇది ప్రతి ఇంటిలోనూ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి తప్పనిసరిగా ఆచరించి చెయ్యండి. మీకు తప్పనిసరిగా ధాన్యానికి లోటు లేకుండా, ఏదో విధంగా తిండికి లేకుండా ఉండి తీరుతుంది సుమా. సర్వే జనా సుఖినో భవంతు.